హాయ్ అండి, welcome to our channel. ఆరోగ్యానికి ఎంతో మంచిది, అలాగే మనకి చాలా బలం ఇస్తుంది అనమాట ఇది. అదే Jonna అన్నం. ఇది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఒక కప్పు Jonna రవ్వ తీసుకున్నాను. ఇది మనం రెడీమేడ్గా తీసుకోవచ్చు, లేదా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. జొన్నలు తెచ్చి కడిగి ఎండలో ఆరబెట్టుకొని తడి లేకుండా ఉన్నాక ఇలా రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక కప్పు Jonna రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకున్నాను. వాటర్ అంతా మరగాలన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాటర్ అంతా బాగా బబుల్స్ వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మనం పక్కన పెట్టుకున్న Jonna రవ్వని వేసుకుంటూ గరిటెతో కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా ఉండాలి. అందుకని ఒక రెండు మూడు నిమిషాలు గరిటెతోనే కలుపుకుంటూ ఉండాలండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. అలాగే బరువు తగ్గించడానికి చాలా బాగుంటుంది. మంచి ఫైబర్ కలిగి ఉండటం వల్ల మనకి పొట్ట నిండిన భావన కలుగుతుందనమాట. ఎక్కువ తినకుండా కంట్రోల్లో ఉంటాము. ఇలా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలి. అలాగే ఇది షుగర్ కూడా చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా తీసుకోండి, షుగర్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. సరేనా? అలాగే ఇది హార్ట్ కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే కొల చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గించిది అనమాట. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కలిపి మరొక ఐదు నిమిషాలు ఇలా మూత బోర్లిచ్చుకొని ఉడికించుకుందామండి. ఉడికించుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ నాకు ఉడికిపోయింది, చూసారు కదా. ఇలా దగ్గర పడేదాకా కలపాలన్నమాట. కొంచెం నాకు లూజ్గా ఉంది, నాకు కొంచెం ఇంకొంచెం దగ్గర పడాలి, అందుకని చెప్పేసి కలుపుతున్నాను అనమాట. ఈ అన్నం వండటం చాలా సింపుల్ అండి. చూసారు కదా ఎంత సింపుల్ అంటే, ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసేసి ఇప్పుడు మనం గరిటెతో ఒకసారి కలుపుకున్నాక కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ నేనేం చేశానంటే కొద్దిగా చేతికి నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకొని దీన్ని మనకి ఏ సైజులో బాల్స్ కావాలో ఆ సైజులో ఇలా ఉండలు చేసుకోవాలి. అలాగే కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చేయటం వల్ల వేడిగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. కొంతమంది ఇలా అన్నంలాగే తినేస్తారు, అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా బాల్లా చేసుకొని, అంటే రాగి ముద్ద అలా చేసుకుంటూ రాగి సంగటి అంటారు కదా, ఆ విధంగా Jonna సంగటిలాగా చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఇంకొక బాల్స్ కూడా చేసేద్దాము. అన్నీ ఇలాగే నాకు ఒక మూడు వచ్చేసినాయి అన్నమాట ఒక కప్పుకి. మీకు ఈ వీడియో నచ్చితే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే దీన్ని మటన్ కూరతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. దేనితోనైనా తినేయచ్చు. Thanks for watching.